ప్రతి ఇంట్లో వంట గ్యాస్ అందుబాటులో ఉండాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని అమలు చేస్తోందని ఎమ్మెల్యే nallamilli ramakrishna reddy అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో అర్హులైన లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఎమ్మెల్యే అందించారు. కట్టెల పొగ నుంచి విముక్తి కల్పించేందుకు ఉజ్వల యోజన పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోందన్నారు.
ఈరోజు ఏదైతే ప్రధానమంత్రి ఉజ్వల యోజన త్రీ పాయింట్ ఓ కార్యక్రమాన్ని అనపర్తిలో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా కట్టెల పొయ్యిలకి మహిళలను దూరంగా ఉంచాలి, తద్వారా వారికి ఊపిరితిత్తులు కానీ కళ్ళకు కానీ సంబంధించే వ్యాధులు రాకుండా నివారించాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద రోజు ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ ఉపశమనం కలిగించడం జరిగింది. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు మూడో విడత ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గంలో మొన్న బిక్కవోలో ప్రారంభించి ఈరోజు అనపర్తిలో ప్రారంభించడం జరిగింది. మహిళలందరికీ ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతా ఉన్నాం. ఈరోజు ఏదైతే ప్రధానమంత్రి ఉజ్వల యోజన త్రీ పాయింట్ ఓ కార్యక్రమాన్ని అనపర్తిలో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా కట్టెల పొయ్యిలకి మహిళలను దూరంగా ఉంచాలి, తద్వారా వారికి ఊపిరితిత్తులు కానీ కళ్ళకు కానీ సంబంధించే వ్యాధులు రాకుండా నివారించాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద రోజు ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ ఉపశమనం కలిగించడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.